palanadu జిల్లా గురజాల పట్టణంలో అంగన్వాడీ కార్యకర్తలు రాస్తారోకో చేపట్టారు. వారికి మద్దతుగా సిపిఐ, సిపిఎం, jenasena, tdp ప్రజా సంఘాలు మద్దతు తెలిపాయి. తమ సమస్యలు వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ప్రధాన రహదారిపై రాస్తారోకో మానవహారం చేపట్టారు.
రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీలు నిరసనలు చేస్తున్న నేపథ్యంలో palanadu జిల్లా గురజాలలో దీక్షలు విరమించి వెంటనే విధుల్లో చేరాలని స్థానిక వైసీపీ నేతలు బెదిరింపులకు పాల్పడుతున్నట్లు అంగన్వాడీ కార్యకర్తలు ఆరోపిస్తున్నారు. దీక్షలు విరమించి వెంటనే విధుల్లోకి చేరకపోతే టెర్మినేట్ చేస్తామంటూ బెదిరింపులకు పాల్పడుతున్నారని అంగన్వాడీ కార్యకర్తలు తెలిపారు. ప్రభుత్వం స్థానిక వైసీపీ నేతలు ఎన్ని బెదిరింపులకు పాల్పడినా కానీ బెదిరేది లేదని వారు తెలిపారు.
Anganwadi workers and helpers union వర్ధిల్లాలి. ఈ రోజుకి 40వ రోజుకి anganwadi teachers, helpers, mini teachers చేస్తున్న సమ్మె 40 రోజుకి చేరింది. అయినా కానీ ఈ మొండి ప్రభుత్వానికి ఏమీ చీమ కుట్టినట్టు కూడా లేదు. ఇంకా మా మీద ఏమీ ప్రయోగించినా వీళ్ళు ఇంకా జడవట్లేదు. ఎస్మా ప్రయోగించినా వెనక్కి వెళ్ళలేదు. 5వ తారీఖు డెడ్ లైన్ చెప్పిన కలెక్టర్ గారు వీళ్ళు అదర్లేదు బెదర్లేదు. అందుకని చెప్పి వీళ్ళకి టర్మినేషన్ లెటర్ ఇస్తే వీళ్ళు వెళ్తారు అని చెప్పేసి అది కూడా బెదిరింపు చర్యగా ఈ ప్రభుత్వానికి ఇంకా ఏమీ తోచని మరి ఎవరు సలహా చెప్తున్నారో తెలియదు. కానీ ఈ జగన్మోహన్ రెడ్డి గారు మన సీఎం ఒక కళ్ళు మూసుకుని, చెవులు మూసుకుని, నోరు మూసుకుని ఏమీ వినపడినట్టు గుడ్డివానిలాగా ప్రవర్తిస్తున్నాడు. కాబట్టి మేము ఒకటే తెలియజేస్తున్నాము, ఎన్ని టర్మినేషన్ లెటర్లు ఇచ్చి నువ్వు బెదిరించినా, లోకల్ నాయకులు ఎక్కడికక్కడ మమ్మల్ని ఫోనులు చేసి బెదిరించినా మేము అదరము బెదరము.
యూనియన్ అందరూ కలిసి రాష్ట్ర స్థాయిలో జరిగేటువంటి ఈ యొక్క సమ్మెను 40 రోజులకు చేరింది. మరి ఇప్పటివరకు కూడా ఏ పార్టీ కూడా అన్ని మద్దతు ఇస్తున్నా కానీ వైసీపీ పార్టీ వాళ్ళు మాత్రం వాళ్ళకి మద్దతు ఇవ్వకుండా చాలా ఇబ్బందులు గురి చేస్తున్నారు. మరి ఈ 40 రోజుల నుంచి వాళ్ళు చేసే దీక్ష అనేటువంటిది మరి చూసుకుంటేనే మరి నిన్న వాళ్ళు ఇంటికెళ్ళి బెదిరించి విధుల్లో చేరతారా చేరరా, లేకపోతే మిమ్మల్ని మాత్రం తీసేసి కొత్త వాళ్ళని పెట్టుకుంటాము అని చెప్పడం జరిగింది. మరి వాళ్ళు కూడా కొంతమంది విధుల్లోకి సాయంత్రం 4 గంటలకు చేరకపోతే తీసేసి కొత్త టీంలు ఏర్పాటు చేసుకుంటా ఉన్నారు. కానీ బెదరకుండా వాళ్ళు కూడా ఈరోజు వచ్చి ధర్నా కూర్చోవడం జరిగింది. మరి కొంతమంది విధుల్లో చేరారని కూడా తెలిసింది. మరి ఈ వైసీపీ నాయకుల బెదిరింపులకి ఈ అంగన్వాడీ టీచర్స్ ఎవరు బెదిరే సమస్య లేదు. తప్పకుండా రేపు రాబోయేటువంటి గవర్నమెంట్ మీకు ఖచ్చితంగా న్యాయం చేస్తుంది.
రాష్ట్ర వ్యాప్తంగా సిఐటి ఆధ్వర్యంలో గత 40 రోజుల నుంచి కూడా అంగన్వాడీలు, టీచర్స్, హెల్పర్స్ అలాగే ఆయాస్ అందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా రోడ్డెక్కి నిరసన తెలియజేస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. వారి న్యాయపరమైన డిమాండ్స్, రిటైర్మెంట్ బెనిఫిట్ కింద 5 లక్షలు ప్రకటించాలి. అలాగే రిటైర్డ్ అనంతరం కూడా కనీస వేతనం 13,000 ఇవ్వాలి. ప్రస్తుత శాలరీ 11,500 నుంచి 26,000 చేయాలి. ఆయాలు 6,500 నుంచి 10,000 వాళ్ళ జీతం పెంచాలి. మినీ వర్కర్స్ ఏదైతే ఉన్నాయో వాటిని మెయిన్ సెంటర్స్గా మార్చాలి. అలాగే వారు వండుతున్నటువంటి అన్నానికి సంబంధించిన గ్యాస్ ఏదైతే ఉందో అది కూడా ప్రభుత్వమే వారికి ఇవ్వాలి. టీఏడీఎల్ పెండింగ్ ఉన్నటువంటి బిల్లులు కూడా వెంటనే తక్షణమే వారికి అందజేయాలి. ప్రభుత్వ ఉద్యోగులుగా మమ్మల్ని గుర్తించాలి అనే ఒక న్యాయపరమైన డిమాండ్లను వాళ్ళు బలంగా తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా 40 రోజుల నుంచి కూడా వారు నిరవధిక దీక్షలు చేస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. కానీ ఈ సైకో ముఖ్యమంత్రి మొద్దు నిద్రపోతూ కనీసం అంగన్వాడీలు కాదు కదా, రాష్ట్రంలో ఏం జరిగినా నాకు అనవసరం, రాబో రోజుల్లో నా ప్రభుత్వాన్ని ఏ విధంగా ఏర్పాటు చేసుకోవాలంటే ఒక ధోరణితో అతను ప్రభావం చూపిస్తున్నాడు తప్పితే మరి అక్క చెల్లెళ్ళు అవ్వలు అందరూ కూడా ఈ రకంగా రోడ్డు ఎక్కారు. గతంలో నేను వారికి ఎన్నికల హామీలో భాగంగా పక్క రాష్ట్రం కన్నా 1000 రూపాయలు మీకు వేతనం పెంచిస్తానన్న మాట గుర్తుందా అనే విషయాన్ని కూడా నేను జగన్మోహన్ రెడ్డి గారికి మీడియా ముఖంగా అడుగుతా ఉన్నాను.
రాష్ట్ర వ్యాప్తంగా సిపిఐ, ఏఐటియుసి, సిఐటి ఆధ్వర్యంలో సమ్మె నిర్వహించడం జరుగుతుంది. దీనికి పూర్తిగా భారత కమ్యూనిస్టు పార్టీ మద్దతు ఇస్తుంది. కార్మికుల హక్కు సమ్మె చేయటం. ఆ రోజున ప్రతిపక్షంగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇదే సిఐటియు, ఏఐటియుసి ధర్నాలు చేస్తుంటే వాళ్ళ హక్కుల మీద టెంటుల దగ్గరకు వచ్చి మేము మీ అధికారం రాగానే మీ సమస్యలు పరిష్కరిస్తామని చెప్పి ఆ రోజున ఓట్లు వేయించుకొని ఈ రోజున అధికారం వచ్చినాక సమస్యలు పరిష్కరించకుండా కాలయాపన చేస్తున్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీలు దీక్షలు చేస్తూ ఉన్నారు. 40 రోజులుగా సమ్మె అనేది భారతదేశంలోనే అతిపెద్ద సమ్మె. ఇది గతంలో 25 రోజులు కర్ణాటక వాళ్ళు చేయగా ఇది భారతదేశంలో అతిపెద్ద సమ్మెగా ఆంధ్రప్రదేశ్ అంగన్వాడీలు చరిత్ర సృష్టించారు. ఒక విషయం, ప్రభుత్వం ఎంతప్పటికి కూడా ఎన్నికలు వస్తున్నాయి కాదనట్లేదు. ఎన్నికలు వస్తుంటే సీట్లు లేకపోతే ఇంకొకళ్ళకి ఎమ్మెల్యే సీట్ ఎవరికి ఇద్దాం, ఎంపీ సీట్ ఎవరికి ఇద్దామనే ఎత్తుగడలు, లేకపోతే పై ఎత్తుగడలు, పక్క పార్టీ నుంచి ఎవరిని చేర్చుకుందామని చేస్తుంది తప్పితే 40 రోజులుగా జగన్ గారు చెప్పి అక్క చెల్లెమ్మలు రోడ్ల మీద ఉంటుంటే వాళ్ళ గురించి పట్టించుకున్న పాపాన్ని లేదు. అంతేకాకుండా పట్టించుకోకపోగా కనీసం స్పష్టమైన హామీ లేకపోతే రాతపూర్వకమైన హామీ ఇవ్వకపోగా బెదిరింపులకు గురి చేస్తున్నారు. ఈరోజు మున్సిపల్ చైర్మన్ కాడి నుంచి లేకపోతే ఎంపీటీసీ, సర్పంచ్, అధికార పార్టీ ప్రతినిధి అనే ప్రతి ఒక్కళ్ళు కూడా ఇళ్లకొచ్చి మరీ ఆడవాళ్ళని బెదిరించడం, వాళ్ళు బెదరకపోతే వాళ్ళ భర్తలకో లేకపోతే వాళ్ళ బంధువులకో చెప్పేసి బెదిరింపులకు గురి చేయడం అనేది సరైన పద్ధతి కాదు. మీకు చేతనైతే ఒక జీవోనో ఇచ్చి చెప్పండి. ఇంకొక దౌర్భాగ్యం ఏంటంటే ఇక్కడ ysrcp ప్రభుత్వంలో ఏ మంత్రులు ఆ శాఖకు సంబంధించిన విషయం మీద ఎవరు స్పందించరు అసలు.